హాయ్ అండి, నమస్తే. నా పేరు Bobby. మనం చూస్తున్న ఈ బిల్డింగు పూర్తి వివరాలకు వివరాలు చెప్తానండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అయితే ఈ బిల్డింగ్ వచ్చి నార్త్ ఫేసింగ్ అండి. ఇది రెండు అంతస్తులు కట్టారు. బిల్డింగు ఐదు సంవత్సరాలు ఓల్డ్ బిల్డింగ్ అండి. ఇది మనకు స్టార్టింగ్ అయితే చాలా అందంగా ఉంటుంది. మనకి ప్రతిదీ గ్రానైట్ ఉపయోగించి కూడా చాలా బాగా కట్టారండి building. Double bedroom hall kitchen. ఈ ఏరియా వచ్చి మనకి kakinada జిల్లా kakinada లో గాంధీనగర్ సరౌండింగ్లో కలదండి. ఇది మనకి స్టార్టింగ్ నుంచి డోర్ చూసుకున్నట్టయితే మొత్తం టేకు టేకుతో టేకుతోటే చేయించారండి డోరు మొత్తం. ఓన్లీ డోర్ విషయమే కాదు, లోపల కబోర్డ్లు మొత్తం కూడా టేక్ అండి. టేక్ వుడ్తో చేయించారు. డబల్ బెడ్రూమ్ అండ్ కిచెన్తో కట్టిన బిల్డింగ్ అనేది వాటర్ దగ్గర ఉండి కట్టించుకున్నాడు. బిల్డింగ్ అయితే చాలా బాగుంది. నార్త్ ఫేసింగ్ అనేది. మనకి ఏరియా వచ్చి గాంధీనగర్ సరౌ సరౌండింగ్లో కలదండి. ఇది నో వంద గజాల్లో కట్టిన బిల్డింగ్ అనేది. ఇది పూజ గది. పూజ గది కూడా చాలా అందంగా కట్టారు. దీనికి కూడా వుడ్ అంతా టేక్ అండి. మొత్తం కలప కలప అనేది అంతా టేకుతోటే చేయించారండి. మనం చూస్తున్న కిచెన్లో కూడా కబోర్డ్లు కూడా టేకుతో చేయించినవి అండి ఇవి. Teak wood. ఇది వాష్రూమ్ అండి. ఇది వాష్ ఏరియాగా దీనికి సపరేట్గా పెట్టారు. చూస్తుంది ఇదంతా టేక్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది పది ఇంటూ పన్నెండు సైజులతో గల మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఈ కబోర్డ్లు కూడా చూసినట్టయితే మొత్తం టేకే వాడారండి ఇల్లంతానే. ఇల్లు అయితే చాలా బాగా కట్టారు. కానీ మనకి ఇందులో మైనస్ అల్లా ఉత్తరం వీధిశూల అయితే ఉందండి. సెంటిమెంట్ లేని వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోవచ్చండి. ఇది ఇది మంచి ఏరియాలో ఉంది. రేటు కూడా మనకి చాలా రీజన్గా ఉందండి. డెబ్బై లక్షలు చెప్తున్నారు. రేట్ అనేది మనం మాట్లాడుకోవచ్చు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది రూమ్ సైజ్ వచ్చి చిన్నదండి. ఇది మనకి పది ఇంటూ ఆరు అన్నట్టు ఉంటుంది. ఇది పైన ఇది double bedroom hall kitchen. Ground వచ్చి డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ అండి. ఇది అవుట్ సైడ్ బాత్రూమ్ వచ్చి మనకి ఆగ్నేయమూల వచ్చిందండి. ఇది ఇల్లు అయితే.